Janwada farm house కూల్చివేతను రేపటి వరకు చేపట్టవద్దని తెలంగాణ high court స్పష్టం చేసింది. జన్వాడ ఫామ్ హౌస్ FTL పరిధిలో ఉండటంతో తమ కట్టడాలను హైడ్రా కూల్చే అవకాశం ఉందని ముందస్తుగా హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చొద్దంటూ బీఆర్ఎస్ నేత ప్రవీణ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. హైడ్రా కూల్చకుండా స్టే ఇవ్వాలని న్యాయస్థానంలో ప్రవీణ్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. ఏ ప్రాతిపదికన హైడ్రాను ఏర్పాటు చేశారని, హైడ్రా లీగల్ స్టేటస్ ఏంటని ఈ సందర్భంగా ధర్మాసనం ప్రశ్నించింది. హైడ్రా విధి విధానాలు ఏమిటి అని అడిగింది. ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేయడం అభినందిస్తున్నాం, కానీ హైడ్రా ఏర్పాటు, హైడ్రా కమిషనర్కు ఉన్న పరిధులు ఏమిటని ధర్మాసనం ప్రశ్నించింది. నిర్మాణాలకు ఒక ప్రభుత్వ శాఖనే అనుమతులు ఇస్తుందని, మరో శాఖ కూల్చివేస్తుందని తెలిపింది. 20 సంవత్సరాల క్రితం కట్టుకున్న బిల్డింగ్ను హైడ్రా కమిషనర్ ఇప్పుడు కూలుస్తున్నారని high court పేర్కొంది. హైడ్రా 111 జీవో పరిధిలోకి రాదని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలియజేశారు. హైడ్రా పేరుతో హైడ్రామా క్రియేట్ చేస్తున్నారని పిటిషనర్ తరపున వాదనలు వినిపించారు. ఆగస్టు 14న కొంతమంది అధికారులు జన్వాడ ఫామ్ హౌస్ కు వచ్చి కూల్చివేస్తామని బెదిరించారని, ఇందులో వాటర్ వర్క్స్ తో పాటు సివేజ్ బోర్డును పార్టీలుగా చేర్చలేదని పిటిషనర్ కోర్టుకు వెల్లడించారు. వాదనలు విన్న high court రేపటి వరకు కూల్చివేత చేపట్టవద్దని స్పష్టం చేసింది.